అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. Praise lord. యెషయా నలభై రెండు పదహారు. వారు ఎరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చేదను, వారు ఎరుగని త్రోవల్లో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. ఆమేన్. తొమ్మిదో వచనం చూస్తే, మునుపటి సంగతులు సంభవించెను కదా, క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను, పుట్టక మునిపే వాటిని మీకు తెలుపుచున్నాను అని చెబుతున్నాడు. ఈ నలభై రెండు అధ్యాయంలో అద్భుతమైన విషయాలు తెలియజేయబడటం చే తెలియజేయబడతా ఉన్నాయి. మొట్టమొదట ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో ప్రభువారు వచ్చి భూమిపై వారు చేసిన కార్యాలను గురించి వివరించబడింది. అవన్నీ జరిగిపోయినాయి కదా. అయితే పదో వచనం నుంచి పద్దెనిమిది వచనం వరకు జరిగే సంభవాలు ఇక ముందు జరగబో వాటిని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అవేమంటే సముద్రము, ద్వీపములు, భూదిగంతాలు, అరణ్యము, పర్వత శిఖరాలు, పట్టణాలు, పల్లెలు, వాటిలోని మనుషులందరూ కూడా ప్రభావం గలవాడని యెహోవాను కొనియాడుదురు, ఆయన స్తోత్రము ప్రచురం చేయుదురు. ఎందుకంటే యెహోవా సూర్యుని వలె బయలుదేరును, సూర్యుని వలె ఆయన తన శక్తిని రేపుకును, ఆయన ఆ శక్తిని రేపుకొనును. ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును, వారి ఎదుట తన ప్రభావము కనపరుచుకొందును అని ప్రభువారే చెబుతున్నారు. ఆయన మరో మాటను కూడా తెలియజేస్తూ ఉన్నారు. అదేమంటే, చిరకాలం నుండి నేను మౌనంగా ఉంటిని, ఊరుకుని నన్ను అణుచుకుంటుని, ప్రసవవేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతముగా ఊపిరి తీయచు ఒగర్చుచు రోజుచూ ఉన్నాను. అందువలన పర్వతములను కొండలను పాడు చేయుదును, వాటి మీద చెట్లు చేమలన్నిటినీ ఎండిపోచేస్తాను, నదులను ద్వీపములుగా చేయుదును, మడుగులను ఆరిపోచేస్తానని చెప్తున్నారు. అంతేకాదు, వారు ఎరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చేదరు, వారు ఎరుగని త్రోవల్లో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలు చక్కగా చేస్తానని చెప్పారు. అప్పుడు ఏమి జరుగుతుంది? చెక్కిన విగ్రహములను ఆశ్రయించి పోత విగ్రహములను చూచి మీరే మాకు దేవతలను చెప్పువారు వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడతారు, సిగ్గుపడుచున్నారు అని చెప్తున్నాడు. అందుకే అనేక సంగతులు చూ చూచుచున్నను గ్రహింపకున్న వారి వారికి, మరి వింటూ కూడా లోబడని వారికి, చెవిటి వార్లారా వినుడి, గ్రుడ్డి వార్లారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి అని ఓ ఓ హెచ్చరిక చేస్తూ ఉన్నారు.
ఇకపోతే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వచనాలు తన ప్రజలైన వారిని గురించి తెలియజేయటం మనం చూడగలం. యెహోవా తన ప్రజల కొరకు తన నీతిని బట్టి సంతోషం గలవారే ఉపదేశక్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేశాడు. అయితే తన ప్రజలు వాటిని అనుసరించక యెహోవాకు విరోధముగా పాపం చేసినారు. వారు ఆయన మార్గంలో నడవనొల్లకపోయిరి. అందువల్ల దేవుని ప్రజలు అపహరింపబడ్డారు అపహరింపబడ్డారు దోపుడు సొమ్ము అయిపోయారు. ఎవరునూ తప్పించుకొనకుండా వారందరూ గుహల్లో, బందీ గృహశాలలో బంధింపబడ్డారు. వారిని విడిపించువాడు లేడు, తిరిగి రప్పించమని చెప్పువాడును లేడు. కారణం, యెహోవాయే వారి మీద తన కోపాగ్ని యుద్ధ బలమును కృమ్మరించినాడు, అగ్ని రాజేసినాడు. ఆయనే రా అగ్ని రాజేసిన వాడును ఆయనే. ఆయన ఉపదేశమును వారి అంగీక అంగీకరించకపోయినందున దోచుకుని వారికి దోపుడు సొమ్ముగా అప్పగించిన వాడు యెహోవాయే కదా. చివరగా దేవుడు అడుగుచున్నాడు, మీలో ఎవడు దీనికి చెవియొగ్గును? రాబో కాలమునకే ఎవడు ఆలకించి వినును? యెహోవా తెలియచేసిన సంగతులను మనస్సు పెట్టుకొనకపోతే అట్టి వారిని విడువక ఆయన చేయాలనుకున్న కార్యాలను ఆయన చేసుకుని పోతాడు. అట్టి సమయాల్లో అట్టి పరిస్థితులు సంభవిస్తున్నప్పటి అట్టి పరిస్థితులు అట్టి సంభవాలు పరిస్థితి సంభవిస్తున్నప్పటికీ దేవుని సేవకుడు గ్రుడ్డివాడుగాను చెవిటివాడుగాను ఉండిపోక తప్పదు. మరి అందుకే అందుకే సంభవిస్తున్న సంగతులను బట్టి, దేవుడు చేయుచున్న కార్యాలను బట్టి దేవుని మాటలను దేవుని ఉప ఉపదేశక్రమణకు లోబడి జీవించుదుముగాక. ఆయన ప్రభావ మహిమలను మనము కొనియాడుదుముగాక. అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో ఆయన స్తోత్రము ప్రచురం చేయుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మునుపటి సంగతులను బట్టి సంతోషించి మేల్కొల్పు లేని జీవితాన్ని జీవించ జీవించక రాబో కాలంలో మీరు చేయబో క్రొత్త సంగతులను మీరు సంగతులను గుర్తించిన వారమై, వినిన వారమై, చూచిన వారమై, గ్రహించిన వారమై మీ ఉపదేశ క్రమమునకు లోబడి జీవించి కాపాడబడిన వారమై ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నియమింపబడిన సేవకుల జాబితాలో నేను మేము చేర్చబడినట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.